గుర్రం జాషువా గ్రంథాలయాన్ని పరిశీలించిన కమిషనర్ నందన్. నెల్లూరు నగరంలోని మద్రాసు bus stand Indian red cross పక్కన గుర్రం జాషువా గ్రంథాలయాన్ని కమిషనర్ నందన్ మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ నందన్ మాట్లాడుతూ మధ్యలో ఆగి ఉన్న గ్రంథాలయ భవన నిర్మాణ పనులను పరిశీలించామని తెలిపారు. ఆగి ఉన్న భవన నిర్మాణ పనులను తొందరలోనే మొదలుపెట్టి పూర్తి చేస్తామని గ్రంథాలయం working president social welfare officer S K Kasim కోరిక మేరకు ఈ గ్రంథాలయాన్ని కేవలం పుస్తక భండాగారం కాక బహుళార్థ ప్రయోజనాల కమిటీ హాలుగా తీర్చిదిద్ది నిరుపేద నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి గుర్రం జాషువా గ్రంథాలయాన్ని నిర్మిస్తామని తెలిపారు. గ్రంథాలయానికి వెళ్ళు మార్గాన్ని గుర్రం జాషువా స్ట్రీట్గా నామకరణం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా గుర్రం జాషువా గ్రంథాలయం కార్యనిర్వహణ అధ్యక్షుడు షేక్ కాసిం మాట్లాడుతూ ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. జాషువా గ్రంథాలయ పునర్నిర్మాణ పనులను త్వరితగతిన ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. జాషువా గ్రంథాలయంతో పాటు పక్కన ఉన్న నిర్మాణాలను కమిషనర్ పరిశీలించి జాషువా గ్రంథాలయ పునర్నిర్మాణ పనులను తన టేక్ జాషువా గ్రంథాలయంతో పాటు పక్కన ఉన్న నిర్మాణాలను కమిషనర్ పరిశీలించి జాషువా గ్రంథాలయ పునర్నిర్మాణ పనులకు తన వంతు సహాయ సహకారాలను అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం Bhanu Sri, Nellore rural co cluster incharge Vishnupriya, working president S K Kasim, E C member Gandham Ankaiah, A V Subbarao, organising secretary Kommala Krishnaiah, incharge Janardhan, Ramanaraju, Baddipudi Seenaiah, Bandi Prasad, Padmanabhaiah, M Ratnam తదితరులు పాల్గొన్నారు.
ఆ కాలువలో వేస్తారు, ఈ కాలువలో వేయట్లేదు.
ఎక్కడ సార్ మా డస్ట్బిన్? మనమే మన మన క్లియర్ చేయించాను సార్, ఇంకా ఘోరంగా ఉంది.
సరే మా చేస్తారు, బట్ మీరైతే ప్లాస్టిక్ మిగిలిపోయిన అన్ని కూడా కాలువలో వేయకండి.
క్యాన్సర్ వాడక, ప్లాస్టిక్ వాడకండి, క్యాన్సర్ బారిన గురి కాకండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడెప్పుడు మీరు ప్లాస్టిక్ వాడతారో.
క్లీన్ చేసేయండి అవన్నీ. లోపల పెట్టుకోండి.
అలా అంకయ్య గారు. అమ్మ, చివరిగా ఒక విజ్ఞప్తికి దాటిపోయే ముందుగా, గత ప్రభుత్వం విధ్వంసకర పరిపాలనలో మనది ఇలా అయిపోయిందమ్మా. కానీ మన మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనికి మళ్ళా అమరావతికి ఎలా పునర్నిర్మాణం ఆ మోడీ గారి ద్వారా వచ్చారో, మీ ఇద్దరు యొక్క పాదం అడుగు పెట్టిన వేళ వెంటనే దీనికి పునర్నిర్మాణానికి ప్రారంభించేదానికి మీరు చర్యలు తీసుకోగలరని ఆ జాషువా పూర్వకంగా వేడుకుంటున్నామయ్యా. ఈ నందనవనం మీరే చేయాలి. భానుమతి గారు భాను అంటే సూర్యుడిలాగా ఇక్కడ ఏరియా ప్రకాశించాలి. పేద బిడ్డలు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికి కూడా ఒక కోచింగ్ సెంటర్గా ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో మనం పీ ఫోర్ విధానం కూడా ఇక్కడ అమలు పరుస్తామమ్మా. మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం అదే కదా.
సరే, మీరు రాజకీయాల్లోకి వస్తే బాగుండేది.
ఇదంతా ఇదే సార్, మొత్తం ఇదే హాస్పిటల్. ఇదంతా రెడ్ క్రాస్ సార్. అక్కడ క్లీన్ చేసేయండి అవన్నీ. లోపల పెట్టుకోండి.
అలా అంకయ్య గారు. అమ్మ, చివరిగా ఒక విజ్ఞప్తికి దాటిపోయే ముందుగా, గత ప్రభుత్వం విధ్వంసకర పరిపాలనలో మనది ఇలా అయిపోయిందమ్మా. కానీ మన మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనికి మళ్ళా అమరావతికి ఎలా పునర్నిర్మాణం ఆ మోడీ గారి ద్వారా వచ్చారో, మీ ఇద్దరు యొక్క పాదం అడుగు పెట్టిన వేళ వెంటనే దీనికి పునర్నిర్మాణానికి ప్రారంభించేదానికి మీరు చర్యలు తీసుకోగలరని ఆ జాషువా పూర్వకంగా వేడుకుంటున్నామయ్యా. ఈ నందనవనం మీరే చేయాలి. భానుమతి గారు భాను అంటే సూర్యుడిలాగా ఇక్కడ ఏరియా ప్రకాశించాలి. పేద బిడ్డలు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికి కూడా ఒక కోచింగ్ సెంటర్గా ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో మనం పీ ఫోర్ విధానం కూడా ఇక్కడ అమలు పరుస్తామమ్మా. మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం అదే కదా.
సరే, మీరు రాజకీయాల్లోకి వస్తే బాగుండేది.
కాదు.
నెల్లూరు నగరంలోని థర్టీ ఎయిత్ డివిజన్లో ఉన్నటువంటి జాషువా గ్రంథాలయాన్ని దీని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కాసిం గారి కోరిక మేరకు నగర మాజీ మేయర్ శ్రీ భానుశ్రీ గారి యొక్క శ్రీమతి భానుశ్రీ గారి యొక్క శాస వారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రంథాలయం అనేటువంటిది మనకు ప్రస్తుతం ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ రావడంతో, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ యొక్క ఉపయోగం పెరగడంతో గ్రంథాలయాలు అనేటువంటి మసకబారిపోతున్నాయి. అయినా కూడా ఇప్పటికీ చాలామంది సాహితీవేత్తలు కావచ్చు, పాఠకులు కావచ్చు, గ్రంథాలయాలకు వెళ్ళి తరచూ సాహిత్యాన్ని అభిలషిస్తున్నారు. కాబట్టి గ్రంథాలయాల అవసరం ఎంతగానో ఉంది. ఖచ్చితంగా దీనికి చాలామంది అధికారులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ వారు, జిల్లా కలెక్టర్ గారు, వీరందరూ కూడా దీని యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. అందులో భాగంగా దీనిని అభివృద్ధి చేయడంలో మన మున్సిపల్ కార్పొరేషన్ కూడా దానికి చట్టానికి లోబడి ఏదైతే చేయగలదో దాన్ని కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి గ్రంథాలయాలను అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి, గ్రంథాలయాల అభివృద్ధికి అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, దీన్ని ఒక గ్రంథాలయమే కాకుండా ఒక మల్టీ పర్పస్ పర్పస్ బిల్డింగ్గా, బహుళ ప్రయోజనకర బిల్డింగ్గా దీన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి వారు కోరి ఉన్నారు. ఆ విధంగా కూడా కలెక్టర్ గారితో సంబంధిత అధికారులతో మాట్లాడి దీనిపైన తదుపరి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పద్మభూషణ్ గుర్రం జాషువా గ్రంథాలయం ఆ అభిమానులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన జాషువా ప్రజా గ్రంథాలయం చరిత్రలోనే ఒక మంచి గుర్తు పెట్టుకోదగిన శుభ పరిణామం జరిగింది. ఎందుకంటే ఈ గ్రంథాలయం మొట్టమొదటగా ఒక ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తామనింది. సుమారు రెండు వేల పదకొండు నుంచి పదిహేడు వరకు ఒక ప్రైవేట్ బిల్డింగ్లో అప్పటి వ్యవస్థాపక అధ్యక్షులు కిరణశ్రీ గారు ఈ జాషువా పేరుతో గ్రంథాలయం నెలకొల్పి ప్రైవేట్ బిల్డింగ్లో నిర్వహిస్తున్న సమయంలో ఇక్కడ జూబ్లీ హాస్పిటల్ రెండు వందల ఎకరాలు ఆవరణలో ఈ యొక్క బిల్డింగ్ పాడుపడిపోయినందువల్ల దీన్ని పెద్ద హాస్పిటల్కి మారటం జరిగింది. ఇందులో కొంత భాగాన్ని మన కిరణశ్రీ గారు తదితరులు కొమ్మల కృష్ణయ్య అలాగే సేన వీళ్ళందరూ కూడా పోరాటం చేసి కలెక్టర్ ముత్యాలరాజు గారిని ఒప్పించి ఈ యొక్క గవర్నమెంట్ బిల్డింగ్ని పబ్లిక్ పర్పస్గా ఉపయోగించుకుంటాం సార్, ఈ గ్రంథాలయాన్ని మేము ప్రైవేట్ బిల్డింగ్లో కట్టుకోలేకపోతున్నాము, ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కింద దీన్ని నడుపుకొని పేద బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు, యువత యువకులకు ఇది ఒక గ్రంథాలయం పఠన ఒక ఆలయముగా ఒక పుస్తక భాండాగారంగా వర్ధిల్లేటట్టుగా చేయాలనుకుంటున్నప్పుడు అప్పుడు ముత్యాల రాజు గారు ఈ గ్రంథ ఈ బిల్డింగ్ని మనకు ఇవ్వటము, ఈ యొక్క అప్పుడు గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నది. అప్పుడు అప్పుడు మన ముఖ్య మన నారాయణ గారు కూడా దీనికి పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే బీద రవిచంద్ర ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. అజీజ్ మేయర్ గారు కూడా ఇందులో ఉన్నారు. ఇప్పుడు మళ్ళా కూడా మన అదృష్టము మళ్ళా ఈ టీడీపీ గవర్నమెంట్లోనే ఈ యొక్క గ్రంథాలయానికి పునర్వైభవం రావటం చాలా ఆనందంగా ఉంది. దీనికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను ఉండటం కూడా నా పూర్వజన్మ సుకృతము. ఎందుకంటే జాషువా లాంటి మహనీయమైన పద్య రచనా ఘటికుడు, అద్భుత ఆ పాండిత్యం కలిగిన విశ్వనరుడు, ఆ పద్మభూషణ్ బిరుదాంకితుడైన ఒక జాషువా పేరుతో రాష్ట్రంలోనే లేదు ఒక గ్రంథాలయం, ఆయన పేరుతో ఆయన జ్ఞాపకార్థం ఈ గ్రంథాలయం ఏర్పడింది. ఈ గ్రంథాలయం ఏర్పాటు అయిన తర్వాత ఇది ప్రైవేట్ బిల్డింగ్ కాకుండా ఏంటంటే గవర్నమెంట్ బిల్డింగ్ అయినా కొంత భాగం ఉరుస్తున్నందువల్ల దాన్ని పడగొట్టేసేసి అప్పటి కమిషనర్ వికాస్ మర్మత్ ద్వారా టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేయించి కొంత భాగం దీన్ని పునర్నిర్మించేదానికి మొదలుపెట్టాము. దీనికంతా కూడా మన దీనికి ఇన్ఛార్జ్ ఇక్కడ కాపలా కాస్తూ ఈ బిల్డింగ్ని విధ్వంసకారుల నుండి పోగొట్టకుండా కాపాడుతున్న జనార్దను, అలాగే దీని యొక్క ఆర్గనైజేషన్ సెక్రటరీగా వ్యవహరిస్తున్న మన కొమ్మల కిష్టయ్య, మేము అందరం కూడా ఈ యొక్క గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాలని, కేవలం ఇది పుస్తక భాండాగారం కాకుండా మల్టీపర్పస్ కమ్యూనిటీ హాలుగా ఒక మల్టీపర్పస్ అంటే బహుళ ప్రయోజనకారిగా దీన్ని తీర్చిదిద్ది ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉద్యోగ ఉచిత అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ఈ యొక్క గ్రంథాలయాన్ని ఒక ఆలయాలుగా ఆలయంగా తీర్చిదిద్దాలనే పట్టుదలతో గత మూడు సంవత్సరాల నుంచి అహోరాత్రాలు పోరాటం చేసి ఆఖరికి మన ముఖ్యమంత్రి దార్శనికుడు, అలాగే ఇప్పటి ప్రధా ముఖ్యమంత్రుల్లో అగ్రగణ్యుడైన మన నారా చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా కూడా కలిసి ఈ యొక్క గ్రంథ ఒక బృహత్తర ఒక ప్రణాళికతో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా చేయాలన్నప్పుడు ఆయన మన నారాయణ గారికి రాస్తున్నాను, కలెక్టర్ రాస్తున్నానని చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా వచ్చింది అది ఇటీవలే. ఆయన కూడా ఓ అంటే ఓ ఆనంద గారు మన జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి ఈ గ్రంథాలయాన్ని ఆ పాడుపడిపోయింది సార్, దీన్ని మళ్ళా పునర్నిర్మించి, ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి అట్లా విధ్వంసం అయిపోయిందో అలా కాకుండా మళ్ళా పునర్మించేదానికి ప్రధానమంత్రి మోడీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్, IT శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా మళ్ళా ఇప్పుడు అమరావతిని ఎలా పునర్నిర్మిస్తున్నారో అదేవిధంగా ఈ పాడుబడి గత ప్రభుత్వంలో విధ్వంసకరంగా ఆగి మధ్యలో ఆగిపోయిన ఇగో పిల్లర్సు అల్లాడుతుండావి, గోడు గోడను విలపిస్తూ అయ్యా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేని అనే స్థితిలో ఈరోజు మన నగర కమిషనరు వైవో నందన్ గారు మన గ్రంథాలయాన్ని సందర్శించటం, అలాగే మన యొక్క కోరికలు ఈ గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా, అలాగే ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాలుగా, ఇందులోనే కంప్యూటర్స్ నాలెడ్జ్ ఎస్టీ ఎస్టీ బీసీలకి C C C plus Java coding మొదలైన కంప్యూటర్ విద్యలన్నీ కూడా ఇందులో నేర్చుకునేదానికి పేద బలహీన వర్గాలకి ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయాలి సార్. అలాగే వెంటనే త్వరలోనే ఈ మళ్ళా కూడా పునర్నిర్మాణాల పనులు మొదలు పెడతారని ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క ఏరియాకి రావాలంటే ఎక్కడ అడ్రస్ సరి అయిన స్థితిలో లేనందువల్ల ఈ యొక్క జాషువా గ్రంథాలయానికి వచ్చే దారిని గుర్రం జాషువా స్ట్రీట్ అనే నామకరణం చేయాలనే దాని మీద ఆయనకి ఒక టెన్ కమాండ్మెంట్స్ లాగా పది పది విజ్ఞప్తులు మన కమిషనర్ గారికి అందజేయటం జరిగింది. వారు కూడా ఆ భానుశ్రీ గారు గత మేయర్, మాజీ మేయర్, ఆమె కూడా ఈ సమావేశానికి రావటం చాలా ఆనందకరంగా ఉంది. మన కమిషనర్ గారు నందన్ గారు మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తామని ఆయనే స్వయంగా ఇక్కడ మన వాళ్ళకి విలేకరులకి చెప్పారు. ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశంలో మన గంధం వెంకయ్య కూడా, అంకయ్య గారు కూడా, ఈయన కూడా రాజకీయ నాయకుడు తంత వాడైనా కూడా సామాజిక సేవలో మహా ఘటికుడు. అలాగే అమెరికన్ సుబ్బారావు అని పిలుచుకుంటాము, సుబ్బారావు గారు కూడా ఈ గ్రంథాలయాన్ని పాటుపడేదానికి అభివృద్ధి కోసం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పారు.